హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఈరోజు మీ ముందుకి సరికొత్త మోడల్తో మీ ముందుకు వచ్చామండి. ఓకేనా? ఇవి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న sarees, ఫాయిల్ ప్రింటెడ్ sarees అండి. చాలా బాగుంటాయి. ఇది సిల్వర్ ప్రింటెడ్, చాలా హైలైటెడ్గా ఉంటుందండి శారీ మొత్తం కూడా. పళ్ళుకి ఇలా టజల్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. ఇది ఎల్లో కలర్ అండి. ఓకేనా? ఓకేనా? ఎల్లో కలర్కి నావీ బ్లూ కలర్ బ్లౌజు. మనం ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాము. చాలా బాగుంటాయండి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి ఈ sarees మాత్రం. ఓకేనా? మీకు పింక్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. చాలా బాగుంటుందండి. ఎంత షైనీగా ఉందో చూడండి, అసలుకి సూపర్ ఉంటుంది. ఓకేనా? ఎక్సలెంటెడ్గా ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. నేను క్యాట్లాగ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, శారీ క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి శారీ మాత్రం. పింక్ కలరు ఎలా మనం చూపిస్తున్న శారీ క్యాట్లాగ్ అన్నీ కూడా పింక్ కలరే ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసి అట్లా ఎల్బో హ్యాండ్ వర్క్ వస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్లో పెడుతున్నాం మేము ఆషాఢం ఆఫర్ కింద. ఓకేనా? మిస్ కాకండి దయచేసి. ఇదిగోండి, శారీ వచ్చేసి ఎంత బాగుందో చూడండి, అసలుకి ఎక్సలెంట్గా ఉందండి. ఓకేనా? దీని బ్లౌజ్ వచ్చేసి వైన్ కలర్ అండి. ఓకేనా? బ్లౌజ్ కూడా వర్క్ చాలా హైలైట్గా ఉంటుంది. సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అది సిల్వర్ కదా, ఇది కూడా సిల్వర్ తోటే వస్తుంది. ఓకేనా? హ్యాండ్స్కి కింద కట్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుందండి శారీ మాత్రం. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, చూసారు కదా, ఇట్లా కింద కట్ వర్క్ వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ మాత్రం. ఓకేనా? చాలా బాగుంటుంది, రీజనబుల్ కాస్ట్ అండి. ఇదిగోండి, ఇదంతా వర్కే, ఫాయిల్ ప్రింటెడ్ కాదు. బ్యాక్ సైడ్ కూడా ఉంది, చూసారు కదా. ఓకేనా? ఇంత మంచి శారీ మేము మీకు చాలా రీజనబుల్ కాస్ట్ ఇస్తున్నాము. ఓకేనా? ఇప్పుడు మీకు చెప్తాను ఎంత కాస్ట్ అనేది. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా విత్ ఇన్ టూ డేస్లో కొరియర్ ఉంటుంది. ఓకేనా? Only four double nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే only four double nine free shipping. Miss కాకండి దయచేసి. ఓకేనా? వీటిల్లో కలర్స్ చూపిస్తాను. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి లేదా ఛానల్ది మన eight seven nine zero seven double three double zero టూకి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ యాక్సెప్ట్ యాక్సెప్టెడ్ అండి. స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ కలర్ కావాలో బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. ఓకేనా? ఇది పింక్ కలరు. ఓకేనా? ఇది ఎల్లో కలరు.
నెక్స్ట్ వన్ యాష్ కలర్ అండి. ఓకేనా? నెక్స్ట్ వన్ ఓకేనా, ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. అర్థమవుతున్నాయా కలర్స్? ఓకేనా? ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఓకేనా? నెక్స్ట్ వన్ ఆరెంజ్ కలర్. ఓకేనా? నెక్స్ట్ పీకాక్ గ్రీన్ అండి. మీకు ఏ కలర్ కావాలంటే అది ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఓకేనా? Only four double nine free shipping. A P Telangana ఎక్కడికైనా విత్ ఇన్ టూ డేస్లో కొరియర్ ఉంటుందండి. రోజు ఇలా చిన్న చిన్న వీడియోస్ తోటి మేము ముందుకు వస్తామండి. ఒకటి మీరు చేయండి చేయండి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thanks for watching.